సుజాత గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ మేడం, మీకు అలాగే inews వీక్షకులకి, ప్యానెల్లో ఉన్న తోటి సభ్యులకి అందరికీ గుడ్ మార్నింగ్ అండి.
సుజాత గారు, ఏంటి శ్వేతపత్రాలు మీరు గతంలో ఏదైతే చెప్తూ ఉన్నారో ఆ విషయాల్ని బయట పెడుతూ ఉన్నారు. నిన్న chandrababu నాయుడు కూడా మాట్లాడుతూ సీఎం కొన్ని కామెంట్స్ చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మీకు చెప్పాము, ఫస్ట్ క్యాబినెట్లోనే రద్దు చేశాం చెప్పిన మాట ప్రకారం, కానీ దీంట్లో ఉన్న వాస్తవాలను మీకు తెలియచేయాలని చెప్పి చెప్తూ ఉన్నామని చెప్పి అనేక అంశాలని వేల కోట్ల రూపాయలు ఏ విధంగా జరిగిందని చెప్తూ ఉన్నారు. ఏమంటారు? ఇది ఇంకా పూర్తి స్థాయి ఫిగర్ కాదు, ఇంకా ఎక్కువే ఉంటుంది, ఇంకా ఎక్కువే ఉంటుంది, తిరుపతి ఇంకా ఎక్కువ ఉంటుంది, వైజాగ్ ఇంకా ఎక్కువ ఉంటుంది, ఈ విధంగా అంటే క్లియర్ కట్ ఫిగర్స్ కాదు, అప్రాక్స్గా వేసినటువంటి ఫిగర్స్ అవన్నీ కూడా. సో ఇంకెంత స్థాయిలో ఉంటుంది అనుకోవచ్చు. ఏంటి మరి ఇవంతా అక్రమంగా లేదంటే ఇట్లా దుబారా చేశారని చెప్పి ఆరోపిస్తున్నప్పుడు గాడిని పెట్టే ప్రయత్నాలు ఏ విధంగా?
అంటే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన నాటి నుంచి ఒక్క శాఖ అని కాదు మేడం, ప్రతి శాఖలోనూ కూడా సమీక్షలు జరుపుతుంటే అసలు కళ్ళు బైర్లు కమ్మే లెక్కలు చూస్తుంటే భయం వేస్తుంది. ఇంత దారుణమైన దోపిడీయా ప్రతి శాఖలోనూ, ఒకటి రెండు అని కాదు, అన్ని శాఖల్లోనూ, అటు మైనింగ్స్ అనుకోండి, ఇటు ఇసుక అనుకోండి, అట్లా మన అటవీ శాఖ అనుకోండి, అలాగే ఈ భూమి వివాదాలు అనుకోండి, ఎటు చూసినా కూడా విపరీతమైన దోపిడీ. అటు పాఠశాల విద్యాశాఖలో కానీ ఒక శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తూనే ఉన్నారు. అంటే అన్ని శాఖల మీద ఇంకా రిలీజ్ చేసే కొద్దీ తవ్వే కొద్దీ వేల కోట్ల వేల కోట్ల అవినీతి బయటపడుతున్నాయి. నిజంగాను ఈ రోజు రాష్ట్రానికి ఉన్న అప్పులు కానీ, రాష్ట్రంలో ఉన్న ప్రజల పరిస్థితి కానీ ఒక రకంగా చూస్తే ఇంత అప్పుల నుంచి మళ్ళీ రాష్ట్రాన్ని ఎట్లా గాడిని పెట్టాలి, ఎట్లా రికవరీ చేయాలన్నది పెద్ద నిజంగా తలకు మించిన భారమేనండి. అంటే గతంలో మనం వైసీపీ ప్రభుత్వం చూసాం. రాష్ట్రం విడిపోయిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిగా లేని పరిస్థితుల్లో కూడా వీరు 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఒక ప్రచార పిచ్చితోటి, వారి పార్టీ రంగులు కనిపించాలన్న ఒక పిచ్చితోటి 2200 కోట్లు ప్రభుత్వ భవనాలకు రంగులు వేయడానికి తీయడానికి సరిపోయింది మేడం. అలాగే ఇప్పుడు పట్టాదారు పాస్ పుస్తకాల మీద ఎప్పుడు గవర్నమెంట్ ఎంబ్లమ్ ఉంటుంది, అది కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేసుకోవాలి అనే ఒక ఎవరిచ్చిన సలహాను, మరి సలహాదారులు ఇచ్చిన సలహాను ఆయనకు వచ్చిన థాటో తెలియదు, కానీ 13 కోట్ల రూపాయలు కేవలం బుక్ మీద ఆయన ఫోటోలు వేయడానికే. అలాగే రీసర్వేలు చేయించి సరిహద్దులు నిర్ణయించి సరిహద్దు రాళ్లు కొనుగోలు కానీ దాని మీద బొమ్మలు వేయించుకోవడానికి కానీ అదొక 640 కోట్ల రూపాయలు, టోటల్ గా 653 కోట్ల రూపాయలు వృధాగా పెట్టేశారు. ఇప్పుడు మళ్ళీ ఆ రాళ్లను తీసి ఇంకా మ్యూజియంలో పెట్టించడము, మళ్ళీ తరలించడానికి రవాణా ఖర్చులు, ఇవన్నీ అటువంటివి ఏమీ చేయకుండా ఆ రాళ్లను అలాగే ఉంచి వాటి మీద కావాలంటే బొమ్మలు మీద వీళ్ళు పెయింట్లు వేస్తారో లేదంటే అలాగే వదిలేస్తారో తెలియదు, కానీ మళ్ళీ దాన్ని సరి చేయడం కోసం మళ్ళీ ఇంకొంచెం ధనం ఖర్చు పెట్టే పరిస్థితులు అయితే ప్రభుత్వం దగ్గర లేవు. అట్లాంటి పనులు చేయరని అనుకుంటున్నాం. ఎందుకంటే ఇంతకు ముందు పాఠశాల విద్యా కానుక ఇచ్చిన కిట్లు ఏదైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు ఉన్నా కూడా అవే కొనసాగించాలి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న బడ్జెట్ పరిస్థితులకు అనుగుణంగా వాటిని ఏం మార్చొద్దు, అలాగే పంపిణీ చేయండి అని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. చాలా మంచి నిర్ణయం అని చెప్పి అందరూ హర్షించడం కూడా జరిగింది. కాబట్టి మనం ప్రభుత్వాలు మారినాయి కదా, పార్టీలు మారినాయి కదా అని చెప్పి ప్రభుత్వ ధనాన్ని, ప్రజల ధనాన్ని వృధా చేయడం అన్నది ఎవరు చేయకూడదు. అటువంటి పరిస్థితులు ఈ ప్రభుత్వం చేయదని ఆశిస్తున్నామండి. అలాగే గత ప్రభుత్వం చేసిన విషయాలు చూసుకుంటే, అక్రమ దందాలు చూసుకుంటే కేవలం వైజాగ్ లోనే ఎన్నో భూ కుంభకోణాలు వెలుగులోకి వచ్చినాయి. హైగ్రీవ భూముల కుంభకోణం కానీ, దస్పల్లా భూమి కుంభకోణం కానీ, అలాగే సిఎన్బిసి చర్చిల ఆస్తులు కానీ, ఎంవివి సత్యనారాయణ అప్పటి ఎంపీ ఎంవివి సత్యనారాయణ గారు చేసిన ఆస్తుల భూ కబ్జాలు కానీ, అలాగే సిఎస్ జవహర్ రెడ్డి గారి మీద కూడా మనం ఈవెన్ ఎలక్షన్స్ అయ్యి రిజల్ట్స్ వచ్చే లోపల కూడా కొన్ని వందల ఎకరాలు ఆయన రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్టు. అంటే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం చాలా తప్పండి, అది నేరం. అయినా కూడా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నా కూడా బరి తెగించి 600 పైగా ఎకరాలు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అలాగే 200 పైగా ఎకరాలకి వాళ్ళు అగ్రిమెంట్స్ రాయించుకోవడం జరిగింది. ఇప్పుడు పేదలకి ఇళ్ల పట్టాల పేరుతో కూడా చాలా పెద్ద ఎత్తున భూ కుంభకోణం జరిగిందని, పేదల దగ్గర నుంచి ఎస్సీ ఎస్టీ బీసీల అసైన్ ల్యాండ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వీరు తక్కువ ధరకి వైసీపీ నేతలు తీసుకుని ప్రభుత్వానికి డబుల్ ధరకి విక్రయించిన సన్నివేశాలు ఎన్నో ఎన్నో ప్రతి జిల్లాలోనూ ఎన్నో కుంభకోణాలు బయటకు వచ్చినాయి. 35,000 కోట్లకు పైగా అవినీతి జరిగిందన్నది వార్తలు వస్తూనే ఉన్నాయి. వాటన్నిటి మీద విచారణ జరుగుతుంది. అలాగే అటవీ శాఖ తీసుకుంటే అటవీ శాఖలో ఎర్రచందనం అటు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు, ఇటు వైసీపీ గవర్నమెంట్ రూలింగ్ లో ఉన్నప్పుడు, 2014లో టీడీపీ రూలింగ్ లో ఉన్నప్పుడు, వైసీపీ రూలింగ్ లోకి వచ్చిన తర్వాత తేడాలు లెక్కలు చూసుకుంటుంటే అసలు ప్రభుత్వం ఎర్రచందనం అమ్మి అప్పుడు టీడీపీ హయాంలో 1623 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వస్తే, ఈ వైసీపీ గవర్నమెంట్ లో కేవలం 400 కోట్ల రూపాయలు. అంటే చాలా వ్యత్యాసం అన్నమాట. అంటే ఎర్రచందనం ఎవరైతే అక్రమ రవాణాదారులు ఉన్నారో, ఎవరైతే స్మగ్లర్స్ ఉన్నారో వారి చేతికే తాళాలు ఇచ్చినట్టు అటవీ శాఖను, మైనింగ్ శాఖను కూడా ఒకరికే అప్పచెప్పడం, ఇవన్నీ కూడాను ఎంతో వ్యత్యాసం అన్నమాట.
నిన్న ఇసుకు సంబంధించి కూడా 700 కోట్లకు పైగానే ఉంది అనే ఒక ఇన్ఫర్మేషన్ చెప్తూ ఉన్నారు.
వాహనాలు
మైనింగ్ కావచ్చు ఇవన్నీ. ఎస్, మాట్లాడదాం.
ఇసుక మైనింగ్ లో కూడా 13,137 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని, ఇంకా బయటకు రావాల్సిన ఎంతో పెద్ద మొత్తంలో ఉందని చెప్పి నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది.
చెప్పారు.
అలాగే గనుల శాఖలోను ఈ మైనింగ్ లో అయితే కూడా అసలు వైసీపీ నాయకులు అంటే ప్రభుత్వ సొమ్ముని వీరు దోచేయడమే కాకుండా ఎవరైతే ప్రైవేటు వ్యక్తుల చేతిలో మైనింగ్స్ కానీ, అలాగే మైనింగ్ సంస్థలు కానీ, క్వారీలు కానీ, క్రషర్స్ కానీ ఉన్నాయో వారందరినీ కూడా బెదిరించి, భయపెట్టి, లేదంటే వారి మీద పెనాల్టీలు అంటే 1 లక్ష 2 లక్షల పెనాల్టీలు మేడం, కోట్లలో పెనాల్టీలు వేసి, కోట్లలో పెనాల్టీలు వేసి వారి దగ్గర నుంచి
ఎస్, నిన్న సీఎం చెప్పినటువంటి మాటలు ఇవన్నీ కూడా చూస్తున్నాం. మరి గత అధికార పార్టీ వైసీపీ యొక్క వెర్షన్ ఏంటో తెలుసుకుందామండి. సుజాత గారు ఒక్క నిమిషం. ఎస్ రాజారెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. నెల్లూరు జిల్లాలో అంటే నిన్న చంద్రబాబు నాయుడు గారు.